నెమ్మదిగా బుక్స్ అవి పెడతాం ఇక్కడ. బుక్స్ ఇట్లాంటివి పెట్టి.
ఏటీఎం ఉంది.
ఎంత స్థలం ఇది?
40 into 60 ఉంటుంది సార్.
పాతకాలం కాబట్టి బాగా బాగా విశాలంగా కట్టించారు. ముందు కూడా చూడండి స్థలం పక్కలకు.
40 into 60.
మా తమ్ముడు. మా తమ్ముడు అంటే ప్రతిసారి వస్తాడు.
అవునా?
ఇక్కడ ఒక 30 లక్షలు
ఈజీగా సార్, ఈజీగా డిమాండ్ ఏరియా.
అంతే.
హైవే పక్కనే.
పక్కన హైవేలోనే కదా సార్.
SBI ATM.
చాలా డిమాండ్ ఇక్కడ.
ఇప్పుడు దాదాపు 2 కోట్ల రూపాయల ఆస్తి.
ఈజీ. ఇవన్నీ శుభ్రం చేస్తాం మళ్ళీ మీ అమ్మ కోసం మీరు ఇక్కడే ఉండాలి.
మీరు వస్తే మీ ఫ్రెండ్స్ వస్తారు కదా. మీ దగ్గర చూద్దామని టీం ఒక 5 మంది
ఇది
నరసింహయ్య గారు.
ఊర్లో చాలా పెద్ద మనిషి అన్నమాట. ఇప్పుడు కూడా రామయ్య తాత అంటేనే.
మీరు కానీ.
Yeah.
మాకెవరు లేరు, మాకెవరు
సో మొత్తానికి అమ్మ నాన్న.
నువ్వు రాబో.
అంతకంటే ముందు ఉంది.
75, 71, 75.
మామ అంట కదా.
జాతరకు వచ్చినప్పుడు మర్చిపోయినాను.
మామ అల్లుడు అంట కదా.
జోహార్ కామ్రేడ్ నరసింహయ్య గారికి, జోహార్ కామ్రేడ్ నరసింహయ్య గారికి. సాధిస్తాం నరసింహయ్య గారి ఆశయాలను, సాధిస్తాం నరసింహయ్య గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ నరసింహయ్య గారు.
సాహితీ ప్రియులకు అలాగే సోదర సోదరీమణులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దివంగత టి నరసింహయ్య గారి 6వ వర్ధంతి. ఈ రోజున సాహితీ స్రవంతి కార్యాలయం, ప్రాంతీయ కార్యాలయం కర్నూలులో ప్రారంభించుకుంటున్నాము. ఆ సందర్భంగా చతురిక అన్న నవలను కూడా ఈరోజు ఆవిష్కరించుకోబోతున్నాం మనము. ఈ సందర్భంగా రెండు మాటలు. అసలు కర్నూలు జిల్లాలో సాహితీ స్రవంతి ప్రారంభకులు నరసింహయ్య గారే. ఆయనే పట్టుబట్టి 97లో, మొదట 97లో దేశాభిమాని అని, ఆ విధంగా తర్వాత సాహితీ సదస్సు ఇలా పేర్లతో అది కొనసాగి తర్వాత సాహితీ స్రవంతిగా పరిణామం చెందింది. సారు నరసింహ గారు వెంటబడి అందరినీ కలుపుకొని ఒక్కోసారి ఆఫీస్ దగ్గర, అంటే పార్టీ ఆఫీస్ దగ్గర అందరూ ఉంటారు కదా మామూలుగా కామ్రేడ్స్ అంతా, ఏదైనా మీటింగ్ కోల్స్ కాలేజీలో పెడతారు. పెడితే మీరంతా ఇక్కడ కూర్చునే బదులు పోయి అక్కడ కూర్చోండి కోల్స్ కాలేజీలో అని ఓ 20-25 మందిని పంపించేవాళ్ళు అక్కడికి. దాంట్లో కొంతమంది సాహిత్యంలోకి రావడము ఆ విధంగా కూడా జరిగింది. అలాగే ప్రజాశక్తి వాళ్ళన్నా తర్వాత రేడియో స్టేషన్లో మాచిరెడ్డి గారు అనే ఉండేవారు, కోల్స్ కాలేజీలో రవీంద్ర బాబు అని, ఇట్లా అందరినీ కలుపుకొని సాహితీ స్రవంతి కార్యక్రమాలు మొదట్లో నిర్వహించేవారము. ముఖ్యంగా అప్పుడు బసవరాజు గారు చూసేవారు. ఆ విధంగా సాహితీ స్రవంతి క్రమంగా ఎదుగుతూ వచ్చింది. ఈ సందర్భంగా ఈ సభను ఇంకా ప్రారంభించుకుందాం, ఇప్పటికే కొద్దిగా ఆలస్యం అయినట్లుంది. మొదటగా సభకు అధ్యక్షత వహించవలసిందిగా కెంగార మోహన్ సాహితీ స్రవంతి రాష్ట్ర అధ్యక్షుడిని ఆహ్వానిస్తున్నాను. అలాగే చంద్రశేఖర్ కల్కూర గారు, గాడిచర్ల ఫౌండేషన్ అధ్యక్షులు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. వారు ఈ పుస్తకానికి ఆవిష్కర్త కూడా. సాహితీ స్రవంతి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, ప్రముఖ విశ్లేషకులు శ్రీ తెలకపల్లి రవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. లలిత కళా సమితి అధ్యక్షులు శ్రీ పత్తి ఓబులయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లండి సార్. అలాగే ప్రముఖ నవల రచయిత శ్రీ ఎస్డివి అజీజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎస్డివి అజీజ్ గారు. అలాగే సాహితీ స్రవంతి నాయకురాలు, యూటీఎఫ్ నాయకురాలు నాగమణమ్మను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఈ సభ నడిపించవలసిందిగా అధ్యక్షుల వారికి మైక్ ఇస్తూ నేను
హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున సాహితీ స్రవంతి పక్షాన సాహిత్యాభినందనలు. ముందుగా అతిథులు కామ్రేడ్ నరసింహయ్య గారికి పూలమాల వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుచున్నాను.
తిలకపల్లి హరినాథ్ శర్మ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
కామ్రేడ్ నరసింహయ్య గారికి నివాళులు అర్పించవచ్చు ఒక 5 నిమిషాలు. మీరు
జయరామ సార్.
అదే వనజ చెప్పింది ఇట్లా వస్తున్నారు అని.
आदमी देखे सब
మీ ప్రోగ్రామ్ ఏదైనా ఎక్కువ పెట్టించుకున్నాడు కదా. మనకు కల్చరల్ సెంటర్స్ ఎక్కువ కావాలి కదా వాస్తవంగా. కల్చరల్ సెంటర్స్ ఎక్కువగా ఉండాలి.
అవునవును, ఎక్కువ అక్కడ తెలుగు తోట బాగుంది.
మీది ఉంది అవును, నంది దీపన.
మాదే ఉంది.
बैठे जाओ, अंदर जाओ।
వెంకటమ్మ స్థలము సాహితీ సదస్సు కూడా
అదే మీరు వేరే వాళ్ళు చేస్తుంటే మేము ఈ స్వామి వాళ్ళ మేము చేస్తాం.
మాది సాహితీ సదస్సు, వేదము ఒక సాహిత్యం.
అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు సభను ప్రారంభించుకుందాం. మిత్రులారా, సాహితీ స్రవంతి మొదటి నుంచి, సాహితీ స్రవంతి అనే పేరు ఏర్పడక ముందు నుంచి 97లో దేశాభిమాని పేరుతో సాహిత్య కార్యక్రమాల్ని కర్నూలు జిల్లాలో టి నరసింహయ్య గారు ప్రారంభించారు. మీ అందరికీ రఘుబాబు గారు ఇందాక మా రాష్ట్ర కార్యదర్శి చెప్పారు. వ్యక్తిగతంగా 2002లో ఇదే ఇంటి నుంచి సాహితీ స్రవంతి కార్యకర్తగా మొదలైన నా జీవితం ఇవాళ రాష్ట్ర అధ్యక్షుల వరకు నిజంగా ఆయన ప్రోత్సాహంతోనే నేను ఇంతటి వరకు రాష్ట్ర అధ్యక్షుడిగా కాగలిగినాను. నాకు నా జీవితంలో ఇంతకంటే విజయం ఇంకేది లేదని నేను భావిస్తున్నాను.
2002లో నన్ను ఇక్కడికి పిలిపించి అప్పుడు మూర్తి గారికి, అకౌంటెంట్ మూర్తి గారికి ఫోన్ చేసి, మోహన్ సాహితీ స్రవంతి కార్యక్రమం హైదరాబాద్కి వెళ్తారు రవి గారి దగ్గరికి, ఆయనకు ఛార్జీలకు ఇచ్చి పంపేయండి, ఆయన నిరుద్యోగి అని చెప్పారు. అప్పుడు 500 రూపాయలు తీసుకెళ్ళి నేను సాహితీ స్రవంతి జనకవనం కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. ఇవాళ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే జర్నీ చేయడం వల్ల నేను సాహిత్యాన్ని విస్తృతంగా చదవడం, నిజంగా చెప్పాలంటే టిఎన్ గారు నాకు చదవడం నేర్పించారు. ఎంత రాయడం కంటే ముందు ఎక్కువ చదవడం నేర్చుకోవాలని చెప్పారు. కాబట్టి నేను ఇప్పటికీ చదవడం వ్యసనంగా చేసుకున్నాను. నేను రాయడం తక్కువ కానీ చదవడమే ఎక్కువగా నేర్చుకున్నాను, అది టిఎన్ గారి నుంచి. అందుకే నా విన్యాసం బుక్ మొదటి పుస్తకాన్ని టిఎన్ గారికే అంకితం ఇచ్చాను నేను. 2012లో ఆవిష్కరించినప్పుడు టిఎన్ గారికి అంకితం చేశాను విన్యాసం గ్లోబలైజేషన్ పోయిటరీ. అలా నా జర్నీ కొనసాగిస్తూ ఉన్నాను. ఇప్పటికి కూడా నేను అదే ప్రయత్నంలోనే, అదే ఆశయాల్లోనే నేను నా సాహిత్య జీవితాన్ని కొనసాగిస్తున్నాను. సంఘర్షణ నుండి ఎలా బయటపడాలో నేర్చుకున్నది ఆయన నుంచే. నేను సంఘర్షణ నుంచి, సంఘాల్లో కార్యకర్తల మధ్య ఉన్న సంఘర్షణ నుంచి చాలా అవలీలగా ఎలా బయటికి పడాలో ఇప్పటికి కూడా నేను అదే అవలంబిస్తున్నాను, సక్సెస్ అవుతున్నాను. పెద్దగా ఒత్తిడికి లోనయ్యే పరిస్థితి ఉండదు. అంతేకాకుండా కోల్స్ కాలేజీలో మొట్టమొదటిసారిగా నాకు అనుభవం లేని నన్ను సభాధ్యక్షులు చేసి నేను అబ్జర్వ్ చేస్తాను, నువ్వు అక్కడ ఉండు అన్నాడు. శ్రీశ్రీ జయంతి సభకి నువ్వు ఎలా నిర్వహిస్తావో నేను చూస్తాను, నువ్వు అక్కడ వెళ్ళు. అప్పటికి తుమ్మల రామకృష్ణ గారు గొప్ప రచయిత, అప్పటి వరకు ఆయన రాయలసీమ పీస్ సెంటర్లో పనిచేసేవారు. అట్లా నా సాహిత్య జీవితము మొదలైంది. ఇది చెప్పడానికి ఒక అవకాశం అని భావిస్తూ నేను అధ్యక్షోపన్యాసం చేస్తా ఉన్నాను మిత్రులారా. సరే, విషయానికి వస్తే తెలుగు సాహిత్య చరిత్రలో కర్నూలు జిల్లాకు ఒక విశిష్ట స్థానం ఉంది. అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు పుట్టిన నేల ఇది. సిద్ధ నాగార్జునుడు మొదలుకొని ఆది శంకరాచార్యుల వరకు కర్నూలు జిల్లాలో నడియాడిన ప్రాంతం ఇది శ్రీశైలంలో. ఈ క్రమంలో తొలి తెలుగు శాసనం కన్నమడకల మా జిల్లా ప్రధాన కార్యదర్శి ఊరు, అక్కడ అందిరలోహం అనే ఒక శాసనం మొదలైంది. నాగము అనే పదం కంటే ముందు అందిరలోహం అనే పదం అక్కడి నుంచే ఆ శాసనం ద్వారా తెలిసింది. అయితే సాహిత్య చరిత్ర వక్రీకరణలో భాగంగా కర్నూలు మరుగున పడిపోయిందని మేమంతా నమ్ముతున్నాం. ఈ క్రమంలో అనేక శాసనాల ద్వారా తెలుగు సాహిత్యం కర్నూలులోనే వందల సంవత్సరాల కంటే ముందున్నది అనేది వాస్తవం, ఎటువంటి సందేహం లేదు. చాలా శాసనాలు పరిశీలించినట్లయితే మా రవి సార్ ఈ మధ్య 1917 నవల నాకు వెలుగులోకి వచ్చింది మోహన్ అని చెప్పినప్పుడు వెంటనే నేను ఆ నవల గురించి పక్కన పెట్టి మిగతావి నేను అధ్యయనం చేయడం మొదలుపెట్టా. అంతకంటే ముందు ఈ క్రమంలో వనం శంకర శర్మ గారి మనవన్ని నేను సంప్రదించాను. ఇప్పుడు మన కల్కూర సార్ అట్లా ఎట్లా ఆ విషయాలు చెప్తాడు. ఐంద్రావతి పత్రిక 1927లో కర్నూలులో వచ్చింది. అది పత్తికొండ కేంద్రంగా ఐంద్రావతి నడిపారు వనం శంకర్ సార్. ఈ నవల సారు ఇప్పుడు పరిశోధించి తెర మీద తెస్తున్నటువంటి నవల 1917, అంటే దాదాపు దానికంటే 10 సంవత్సరాల ముందుది. అయితే అప్పటికే కర్నూలులో ప్రింటింగ్ ప్రెస్ ఉందా అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. 100 సంవత్సరాల కంటే క్రితమే కర్నూలులో ప్రింటింగ్ ప్రెస్ ఉంది. గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు 1960లో చనిపోయారు. ఆయన 88లో పుట్టి, అంటే దాదాపు ఒక 72 సంవత్సరాలు. వాళ్ళ కాలంకే ప్రింటింగ్ ప్రెస్ ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి 1601 నుంచి జన్మిస్తే అప్పటికి 47 పుస్తకాలు ముద్రించినారు ఆయన, కవి ఆయన, 47 మంత్రాలయం రాఘవేంద్ర స్వామి. ఇటువంటి క్రమంలో కర్నూలు జిల్లాకి గొప్ప సాహిత్య చరిత్ర ఉంది. ఆ క్రమంలో సాహితీ స్రవంతి కూడా క్రియాశీలక పాత్ర పోషించి అరుదైన పుస్తకాన్ని మేము తీసుకురావడం జరిగింది. అది రవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నిజంగా ఒక 108 సంవత్సరాల క్రితం నాటి పుస్తకాన్ని, అది కూడా ఇవాళ ఫేస్బుక్లో రాశాడు, మన సుందరయుగంలోనే దొరికిందని నాకు అంతవరకు నాకు కూడా చెప్పలేదు సార్, ఫేస్బుక్లో రాశాడు. సుందర విజ్ఞాన కేంద్రం నుంచి సమీకరించి అప్పటికే మన విజ్ఞాన కేంద్రంలో ఎంత విలువైన పుస్తకాలు ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలో దాని వివరాలన్నీ సారు తర్వాత ఈ కర్నూలు జిల్లా సాహిత్య చరిత్రకి ఉన్నటువంటి అనుసంధానమైన విషయాలు అనేకం కర్నూలులో మేము ఎన్సైక్లోపీడియా అని పిలుస్తాము కల్కూర సార్ని, ఆయన కూడా మాట్లాడతారు, వారికి కూడా ధన్యవాదాలు. ముందుగా నవలను ఆవిష్కరించవలసిందిగా గాడిచర్ల ఫౌండేషన్ అధ్యక్షులు మాకు ఇష్టమైన కల్కూర గారు ఆవిష్కరిస్తారు ఇప్పుడు.